Congress సర్కార్ ఆధ్వర్యంలో తెలంగాణ దశాబ్ది ఉత్సవాల ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. రేపు ఉదయం తొమ్మిదిన్నరకు గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించడంతో దశాబ్ది ఉత్సవ కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. ఈ దశాబ్ది ఉత్సవాలకు సోనియా గాంధీ విశిష్ట అతిథిగా హాజరు కానున్నారు. ఇక సాయంత్రం ట్యాంక్ బండ్పై కూడా తెలంగాణ ఆవిర్భావ వేడుకలు నిర్వహిస్తారు. సాయంత్రం ఆరున్నర గంటలకు ట్యాంక్ బండ్ వద్దకు cm revanth reddy చేరుకోనున్నారు. ఇక్కడ తెలంగాణకు సంబంధించిన హస్తకళలు, ప్రత్యేక ఉత్పత్తులు, వివిధ రకాల ఫుడ్ స్టాల్స్ ను ఏర్పాటు చేస్తారు. వీటిని సీఎం రేవంత్ పరిశీలించనున్నారు. అనంతరం ఏడు వందల మంది కళాకారులతో కార్నివాల్ ఏర్పాటు చేశారు. ఇందులో తెలంగాణ కళారూపాలతో ప్రదర్శన నిర్వహించనున్నారు. వివిధ సాంస్కృతిక నృత్య ప్రదర్శనలతో ప్రత్యేక స్టేజ్ షో ఏర్పాటు చేశారు. అటు జయ జయ హే తెలంగాణ ఫుల్ వెర్షన్ గీతాన్ని కూడా సీఎం విడుదల చేయనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కొండలు అందిస్తారు.
పరేడ్ గ్రౌండ్లో గౌరవం స్వీకరించిన అనంతరం cm revanth reddy అక్కడ పరేడ్ గ్రౌండ్లో కార్యక్రమం ముగిస్తాయి. తిరిగి సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఇదే ట్యాంక్ బండ్ వేదికగా సాంస్కృతిక కార్యక కార్యక్రమాలన్నీ కొనసాగుతాయి. ఒక రకంగా చెప్పాలంటే మొత్తం ఆ రోజు ఈ ట్యాంక్ బండ్ మొత్తం జనంతో కిక్కిరిసిపోయి ఉంటుంది. తెలంగాణ కళారూపాలందరూ కూడా ఈ ట్యాంక్ బండ్ మీదనే ఉంటారు, తమ తమ కళలను ప్రదర్శిస్తారు. అది ఇక్కడ ఇదే వేదిక పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులందరూ కూడా ఉంటారు. ఇక్కడ ఏదైతే తెలంగాణ గీత రచయిత అందెశ్రీతో పాటు మ్యూజిక్ అందించిన కీరవానికి ఈ ఇదే వేదిక పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘనంగా సన్మానిస్తారు. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఇప్పుడు మనం నించున్న ఈ మెయిన్ డయాస్కి ఎదురుగానే సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. తెలంగాణ కవులు, కళాకారులు ఇక్కడ తమ ఆటపాటలతో ప్రజలను చైతన్యం, ఏదైతే తెలంగాణ ఉద్యమంలో ఏ చైతన్యం తీసుకొచ్చారో అదే చైతన్యవంతమైన కార్యక్రమాలు ఇక్కడ కళారూపాల రూపకంగా ఉంటాయి. మొత్తానికి ఈ ట్యాంక్ బండ్ సాయంత్రం ఆరున్నరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి వస్తారు. వివిధ స్టాల్స్ను ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ డయాస్కి ఆనుకొని ఈ చివర నుంచి ఆ చివరి వరకు స్టాల్స్ను ఏర్పాటు చేశారు. ఆ స్టాల్స్లో తెలంగాణలో ఏదైతే ఉత్పత్తులే అనుకోండి, కళారూపాలకు సంబంధించిన వస్తువులే అనుకోండి, ఇవన్నీ కూడా వివిధ స్టాల్స్లో ఉంటాయి. ఆ స్టాల్స్ అన్నింటి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప పరిశీలిస్తారు. అక్కడి నుంచి డయాస్ పైన కూర్చున్న తర్వాత పూర్తిగా సాంస్కృతిక కార్యక్రమాలను ఆయన తిలకిస్తారు. ఇక ఈ అక్కడ సన్మానం ముగించిన తర్వాత ఇదే ట్యాంక్ బండు ఈ కొన నుంచి ఆ కొన వరకు తెలంగాణకు సంబంధించిన ఏదైతే జాతీయ జెండాను పట్టుకొని లాంగ్ మార్చ్ ఉంటుంది. ఈ లాంగ్ మార్చ్లో దాదాపు ఐదు వేలకు పైగా జనం పాల్గొంటారని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఆ దిశగానే పూర్తిగా ఏర్పాట్లు కూడా చేశారు. ఈ లాంగ్ మార్చ్ జాతీయ జెండాను పట్టుకొని వెళ్తున్నంతసేపు జయ జయ తెలంగాణ పాట ఫుల్ వెర్షన్ వినిపిస్తూ ఉంటుంది. మొత్తం పదమూడున్నర నిమిషాల పాటు ఆ ఫుల్ వెర్షన్ పాట ఉంటుంది. దాంతోపాటు జాతీయ గీతంగా రెండున్నర నిమిషాల పాటు జా జాతీయ రాష్ట్ర గీతంగా ఒక వెర్షన్ ఉంటే, రెండోది ఫుల్ వెర్షన్ అందెశ్రీ రాసిన జయ జయ తెలంగాణ ఫుల్ వెర్షన్ కూడా ఉంటుంది. ఆ ఫుల్ వెర్షన్ జాతీయ జెండాతో నడుస్తున్న అందరూ లాంగ్ మార్చ్లో పాల్గొన్నప్పుడు పూర్తి స్థాయిలో ఫుల్ వెర్షన్ జాతీయ జెండా పట్టుకొని వెళ్తున్నప్పుడు ఈ ఈ గీతానికి సంబంధించి Andesri full version song play అవుతుంటుంది. మొత్తానికి చూసుకుంటే మొత్తం ఒక కార్నివాల్ దాదాపు ఏడు వందల మందికి పైగా కళాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా అధికారులు ఒక ఇది ప్రణాళిక సిద్ధం చేశారు. దానికి అనుగుణంగానే ఏర్పాట్లు కూడా చేశారు. మొత్తానికి ఈ తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు ట్యాంక్ బండ్లో సాయ రాత్రి తొమ్మిది వరకు కంటిన్యూస్గా కొనసాగుతుంది. జూన్ రెండు ఆరు నుంచి సాయంత్రం ఆరు నుంచి మొదలుకుంటే తొమ్మిది గంటల వరకు ఇక్కడ ఉంటుంది. ఇదే సాగర తీరంలో పూర్తిగా లేజర్ షో కూడా ఉంటుంది. తెలంగాణ ఉద్యమము, తెలంగాణ నేపథ్యము, తెలంగాణ త్యాగాలు, తెలంగాణ పోరాటం ఇవన్నింటినీ ప్రతిబింబించే విధంగా ఇక్కడ ఈ సాగర తీరంలోనే లేజర్ షో ఉంటుంది. మొత్తానికి చూసుకుంటే తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాల నేపథ్యాన్ని, తొలి మలిదశలో చేసిన త్యాగాలను గుర్తు చేసుకుంటూ ప్రభుత్వం భవిష్యత్తు ప్రణాళికలో ఏ విధంగా ముందుకెళ్తున్న దానిపైన కూడా ఒక క్లారిటీ పిక్చర్తో ఈ సంబరాలతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. అదేవిధంగా కార్యక్రమాలను పూర్తిగా డిజైన్ చేసి మొత్తానికి ఈ దశాబ్ది సంబరాలను పది దశాబ్దాల పాటు గుర్తుంచుకునేలా ఈ కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది.